హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈరోజు మనం మాట్లాడబోయేది AP TET 2025 biology content and methodology సిలబస్లో జరిగిన పెద్ద మార్పుల గురించి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఈసారి సిలబస్లో చిన్న మార్పు కాదు, పూర్తి మార్పే జరిగింది. గతంలో ఉన్న మెథడాలజీలోని 10 టాపిక్స్ ఇప్పుడు కేవలం 5 టాపిక్స్కి కుదించారు. అంటే అన్నెసెసరీ టాపిక్స్ తీసేసి ఎగ్జామ్ ఓరియంటెడ్ సిలబస్ ఇచ్చారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. సిలబస్ తగ్గినా మార్కులు మాత్రం పెరిగిపోయాయి. కంటెంట్ గతంలో 12 మార్క్స్ మాత్రమే ఉండేది, అది ఇప్పుడు 16 మార్క్స్ అయింది. అలాగే మెథడాలజీ 3 మార్క్స్ నుంచి 4 మార్క్స్కి పెరిగింది. అంటే సిలబస్ తగ్గినా వెయిటేజ్ పెరిగింది. ఈ మార్పు మీ ఫలితాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను మీకు పాత సిలబస్, కొత్త సిలబస్ రెండు పక్క పక్కన చూపిస్తూ ఏ టాపిక్స్ని తీసేశారు, ఏవి ఉంచారన్నది క్లియర్గా చెప్పబోతున్నాను. అంతేకాదు, చివరిలో మీరు ఏ బుక్ చదవాలి, ఎలా చదవాలి, ఒక బుక్ చాలా, రెండు బుక్స్ చదవాలన్నది కూడా పూర్తిగా గైడ్ చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీ ప్రిపరేషన్కి ఇది డైరెక్షన్ ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకో ఫ్రెండ్కి ఉపయోగపడుతుందని అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి రెగ్యులర్గా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ అభిప్రాయం, డౌట్స్ ఏదైనా ఉన్నా కింద కామెంట్లో చెప్పండి. మీ ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఇంకా బలం ఇస్తుంది, మరిన్ని యూజ్ఫుల్ వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తుంది. సో let's begin. Biology మెథడాలజీలో యాక్చువల్గా చేంజెస్ చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే గతంలో 2024 టెట్కి సిలబస్లో మెథడాలజీ బయాలజీ 10 చాప్టర్స్ ఉండేవి. ఒకటి definition, nature and structure of the history biological science, మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటిది. Aims and values, instructional objectives of teaching science and academic standards in science. అదేవిధంగా థర్డ్కి వచ్చేసి మెథడ్ ఆఫ్ టీచింగ్ సైన్స్, ఏమేమి మెథడ్స్ ఉంటాయో మీకు తెలుసు. తర్వాత టీఎల్ఎమ్స్ ఉండేది, ఆ టీఎల్ఎంని ఎలా యూజ్ఫుల్గా ఐసిటిసికి దాన్ని అప్లై చేయాలనేది కూడా ఉండేది. తర్వాత ఇన్స్ట్రక్షనల్ ప్లానింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ యూనిట్ ప్లాన్, తర్వాత యాన్యువల్ ప్లాను, ఇవన్నీ ఉండేవి. తర్వాత సైన్స్ ల్యాబొరేటరీ, ఫిజిక్స్ ల్యాబొరేటరీ ఎలా ఉండేది, కెమిస్ట్రీ ల్యాబొరేటరీ ఉండేది, బయాలజీ ల్యాబొరేటరీ అనేది పెద్ద లెసనే ఉండేది, అది డిఎస్సికి కూడా ఉంటుంది. అదేవిధంగా సైన్స్ టీచర్ యొక్క లక్షణాలు ఏంటి, వాళ్ళ యొక్క గుణాలు ఏంటి అనేది ఒకటి చాప్టర్ ఉండేది. అదేవిధంగా కరిక్యులం, పాఠ్య ప్రణాళిక ఉండేది. పాఠ్య ప్రణాళిక అనేది మూల పాఠ్య ప్రణాళిక, కోర్ కరిక్యులం ఉంటుంది. అయితే అందులో NCF 2005 and HCF 2011 మాత్రమే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఓల్డ్ సిలబస్. అదేవిధంగా సైన్స్ టెక్స్ట్ బుక్స్, పాఠ్య పుస్తకం అని ఉంటుంది, దాని గురించి కూడా ఉండేది. అదేవిధంగా ఎవాల్యుయేషన్, లాస్ట్లో చూసుకున్నట్లయితే మూల్యాంకనం, సిసిఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ ఉంటుంది, సమ్మేటివ్ అసెస్మెంట్ ఉంటుంది. అది designing, administration, analysis of scholastic achievement SAT అనేది ఉంటుంది. అయితే కొత్తగా వచ్చిన మార్పులు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం.
ముందుగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మెథడాలజీలో గతంలో 3 మార్క్స్ ఉండేది కదా జరిగింది.
Are 6 చాప్టర్లో మాత్రమే ఇక్కడ పెట్టడం.
అందులో మొదటగా మనం చెప్పుకున్నట్లు గతంలో ఉన్నటువంటి nature, scope and history of biological science and aims and values of teaching biological science అనేది అట్లానే ఉంచాడు. అదేవిధంగా instructional objectives and revised Bloom's taxonomy, అదేవిధంగా అకాడమిక్ స్టాండర్డ్స్ ఎన్ని ఉంటాయి మనకు 7 అకాడమిక్ స్టాండర్డ్స్ అని ఉంటాయి.
and అకాడమిక్ స్టాండర్డ్స్.
అది టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఉంటాయి విత్ ఎగ్జాంపుల్స్ తోటి. సో మనం అక్కడ స్ట్రెస్ చేసి చదువుకుంటే, ఎక్కువ ఫోకస్ చేసి చదువుకుంటే చాలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే method of teaching biological science అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరిక్యులం రిసోర్సెస్ NCF 2005 అనేది ఉంది. ఏదైతే నేను హైలైట్ చేసి ఉన్నానో అవి కొత్తగా యాడ్ చేసినటువంటిది అనమాట. RTE 2010, అదేవిధంగా NCF 2020, NCF PE 2022, NCF SC 2023. ఇది ఎక్కడ ఉంటుందనేది నేను రాబోయే వీడియోలో మీకు చెప్తాను. యాక్చువల్గా అయితే ఇవి పిఐలో మీకు దొరికిపోతాయి అన్నమాట, అక్కడ మనం చదువుకోవచ్చు. NCF 2020 మనకు పిఐలో దొరుకుతుంది. NCF PE 2022 and SCF 2011 and NCF SC 2023 అనేది మెథడ్ బుక్లోనే ఉంది. నేను ఎలా ఎక్కడ ఉందనేది నేను చెప్తాను. అదేవిధంగా నెక్స్ట్ ప్లానింగ్ ఏంది, ప్రణాళిక, instructional materials in biological science, ఇది కూడా కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ ఉంటుందో నేను మీకు చెప్తాను. తర్వాత assessment, evaluation and preparation of SAT analysis, feedback. ఇది సైకాలజీలో ఒక కొత్త టెక్స్ట్ బుక్ మనం ఇప్పుడు చదవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే సైకాలజీ కూడా కొంత సిలబస్ మారింది. దాని గురించి నేను సైకాలజీ గురించి రేపటిలోపు నేను వీడియో అప్లోడ్ చేస్తాను, ఏమేమి సిలబస్ మారింది, ఏ బుక్స్ చదవాలనేది. ఇదండి గతానికి ఇప్పుడు కొన్న తేడా ఏంటంటే, అది టాపిక్స్ ఉండేవి గతంలో, కానీ ఇప్పుడు దాన్ని 6కి మాత్రమే కుదించారు. 6 కూడా లేదండి, 5 ఉన్నాయి. సో మీరు ఏది చదవాలో తెలుసుకోకపోతే మనం మార్కులు అనేది కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా సమయాన్ని కూడా వృధా చేసుకోవడం అవుతుంది. కాబట్టి అవి ఏమేమి ఉంటున్నాయి నేను ఇంకా చివరిలో చూపిస్తాను. టెక్స్ట్ బుక్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ బుక్ చదవాలనేది చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా ఫిజిక్స్ వాళ్ళు కానీ మ్యాథ్స్ వాళ్ళు కానీ అదే ఎవరైనా చూస్తున్నట్లయితే మ్యాథ్స్లో మెథడాలజీలో ఏముంది, ఫిజిక్స్లో మెథడాలజీ ఏముంది కూడా నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ ఆల్మోస్ట్ ఈ మెథడాలజీ ఏదైతే బయాలజీకి ఉందో అదే సేమ్ మ్యాథ్స్కైనా ఫిజిక్స్కైనా ఉందండి. ఇక్కడైతే ఏదైతే చివరిలో చూపించాడో బయాలజికల్ సైన్స్ ప్లేస్లో ఏముంటుందంటే ఫిజికల్ సైన్స్ ఉంటుంది, అంతే తేడా. సో మనము బయాలజీ కానీ, బయాలజీ వాళ్ళు అయితే కేవలం బయాలజీ చదువుకుంటే మ్యాథ్స్ ఫిజిక్స్ని కూడా మనం కవర్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఎన్ని మార్కులు అండి, 12 మార్క్స్ ఓన్లీ మెథడాలజీ. సో ఒక మెథడాలజీని మనం పర్ఫెక్ట్ చదువుకుంటే 12 మార్క్స్ మనం ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఎవరైనా ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ వాళ్ళు చూస్తున్నట్లయితే ఈ విషయాన్ని గమనించగలరు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకోసం గతంలో 2024 TET యొక్క మెథడాలజీ సిలబస్, అదేవిధంగా ప్రస్తుతం 2025 TET యొక్క మెథడ్ సిలబస్ని మీకోసం ఇక్కడ నేను పెట్టడం జరిగింది. గమనించండి, నేను ఏదైతే హైలైట్ చేశానో పైన 2024 TET సిలబస్లో అది తీసేయడం జరిగింది. అదేవిధంగా కొత్తగా కింద ఉన్నటువంటిది 4 మార్క్స్ది కొత్తగా వచ్చినటువంటిది ఏదైతే యాడ్ చేశారో దాన్ని నేను హైలైట్ చేయడం జరిగింది. ఇది మీరు గమనించుకుంటే చాలండి.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే కాంటెంట్ బయాలజికల్ సైన్స్ వాళ్ళది ఏమీ మారలేదండి. కేవలం 12 మార్క్స్ నుంచి 16 మార్క్స్ మారింది తప్పక సిలబస్ అనేది ఏమీ మారలేదు. Same to 10th class text book చదువుకోండి చాలు, ఎనఫ్. ఇక్కడ ఏం కొత్తగా యాడ్ చేశాడు సార్ అంటే యానిమల్ హస్బెండరీ అనేది గతంలో అంతవరకే వదిలేశాడు. బట్ ఈసారి ఏంటంటే కొత్తగా యాడ్ చేశాడు అనమాట. Cattle farming and poultry farming and aquaculture and apiculture అనేది మాత్రమే యాడ్ చేయడం జరిగింది. నేను ఈ వీడియో చేయడానికి ఎంతో పాతదాన్ని కొత్త సిలబస్ని కలిపి కంపేర్ చేసి చెక్ చేసి మీకోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సార్ మరి బుక్స్ ఏం చదవాలి సార్ అని మీకు డౌట్ రావచ్చు. మీకోసమే నేను బుక్స్ కూడా మీకు ఇక్కడ ఇమేజెస్ చూపిస్తున్నాను. బుక్స్ ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం 1 అండి. ఈ టెక్స్ట్ బుక్ మొత్తం చదవాలండి. ఈ టెక్స్ట్ బుక్లో నుంచి 5 to 5కి 5 చాప్టర్స్ ఇందులో నుంచి ఇవ్వడం జరిగింది. ఇంకొక చాప్టర్ మీకు కనిపిస్తుంది కదా, ఈ బుక్ నుంచి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మాత్రం.
జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం 2 నుంచి ఒక టాపిక్ ఇవ్వడం జరిగింది. ఇంకా మీకోసం ఆ బుక్స్లో ఇండెక్స్లు ఏమేమి ఉంటాయో అవి కూడా మీకు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు దీన్ని గమనించుకోగలరు. 1 to 5 chapters ఏదైతే ఉన్నాయో మీకు చూపిస్తున్నాయి అవి. అదేవిధంగా ఇంకొక బుక్లో ఉంటాయని చెప్పాను కదా, పార్ట్ 2 బుక్లో అవి వచ్చేసి ఇది జీవశాస్త్ర విద్యా ప్రణాళిక మరియు పాఠ్యపుస్తకం, ఇది ఒక్కటి చదువుకుంటే సరిపోతుంది ఆ రెండో బుక్లో. అదేవిధంగా మూల్యాంకనం కూడా చదువుకోండి, ఎనఫ్. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఎస్జిటి వారు ఉన్నట్లయితే మీరు బయాలజీకి ఏది చదవాలో అర్థం కానట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు బయాలజీలో గుడ్ మార్క్స్ తెచ్చుకునేలా మిమ్మల్ని నేను తయారు చేస్తాను. మీకు కావాల్సినటువంటి 6th to 10th class ఏదైతే టాపిక్స్ ఉంటాయో వాటన్నిటిని నేను ఫ్యూచర్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను విత్ ఎక్స్ప్లెనేషన్తో ఏ టాపిక్ని ఎక్కువ చదవాలనేది. కాబట్టి మీకు తెలిసిన ఎవరైనా ఎస్జిటి ఫ్రెండ్స్ ఉన్నా కానీ మన ఛానల్ని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకో ఫ్రెండ్కి ఉపయోగపడుతుందని అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి రెగ్యులర్గా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మరియు నా నెక్స్ట్ వీడియోలో సైకాలజీలో సిలబస్లో ఏం మార్పులు వచ్చాయి, అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా కొన్ని టాపిక్స్ యాడ్ చేయడం జరిగింది, ఆ మార్పులు ఏంటి అవన్నీ మీకు నేను త్వరలోనే వీడియో చేస్తున్నాను. నా ఛానల్ని ఫాలో అయితే ఆటోమేటిక్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. మొట్టమొదటిగా మనం సిలబస్ ఏంటో తెలుసుకోవాలి, ఏ బుక్స్ చదవాలో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే DSCలో బయాలజీలో ఎకో క్లబ్ అండ్ కొన్ని క్లబ్స్ గురించి యాక్చువల్గా టాపిక్ ఇచ్చాడు సిలబస్లో, కానీ నేను చదవలేదు. ఎందుకంటే అది టెక్స్ట్ బుక్లో లేదు ఆ టాపిక్. దానివల్ల నేను 2 బిట్స్ కోల్పోవడం జరిగింది. అదే నా DSCని దూరం చేసిందేమో తెలియదు కదా. కాబట్టి సిలబస్ అనేది కంపల్సరీగా మనం ఫాలో అవ్వాలి. కాబట్టి ఏమేమి సిలబస్ ఉందనేది మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి.